పృథివి లోపల సుగుణవతియగు పడతి ఎవ్వరు కనుమది, ప్రదితముగ సద్గురుని చేరి పరమునొందిన దాడది. ఎవరు నిజమైనటువంటి స్త్రీలు అంటే సద్గురుదేవుణ్ణి ఆశ్రయించి ఆయన పాదపద్మములు సేవించిన ఆడబిడ్డే నిజంగా ఆడబిడ్డ. తక్కిన వాళ్ళందరూ ఆడవాళ్ళు కాదమ్మా. సత్తు చిత్తుల రెంటి లోపల సారమరసిన దాడది, ఉత్తబట్ట బయలు నిల్చి విర్రవీగునుగాడిది. అత్తమామలకెదురు చెప్పగా అణగియుండేదాడది, గుత్తగొని ధర అత్తమామల కొట్టబోవును గాడిది. సిరులు గలిగిన సకల జనులను సమము జూచిన దాడది, సిరులు జూచుక పొంగి సజ్జన సిరులు జడుచును గాడిది. పెద్దలను గని పూజ చేసి ప్రస్తుతించిన దాడది, గద్దరించి దాసులను గని గుద్దబోవును గాడిది. పదిలముగ తన భర్తను పూజ చేయును దాడది, అదురు బెదురు లేక భర్తను గదుముచుండును గాడిది. భక్తులను గని శక్తి కొలదిగ భోజనం బిడునాడది, శక్తి వలిత చూచి భక్తుల ధిక్కరించును గాడిది. సాధులను గని సంతసించుచునాధరించిన దాడది, బీద సాదల జూచి తిట్టును పెద్ద పెట్టున గాడిది. ప్రేమతో సద్గోష్ఠికెప్పుడు పరుగులెత్తిన దాడది, తామసంబున పెద్దలను గని తిట్టబోవును గాడిది. ఆరు గడచి ఆరులో గల సారమరసిన దాడది, కారణం బిసుమంత లేకనే కలహమాడును గాడిది. భర్త మాట మీరి నడువక పనులు చేయును దాడది, భర్త భార్యల మధ్య జగడము పెట్టుచుండును గాడిది. పనులు లేకను పరుల ఇండ్లకు పోదు పలుమారాడది, పెనిమిటినిగాకుండా విటులతో వదరుచుండును గాడిది. నిష్టగా అష్టాక్షరంబుల నిలుపుకొన్నది ఆడది, భ్రష్టముండై ఒట్టి మాటల ప్రేలుచుండును గాడిది. ఉల్లమలరగ దాసులను గని ఉత్సాహించిన దాడది, పిల్లకాయల చేత విటులను పిలువనంపును గాడిది.
పటుతరంబుగ రామనామము పఠన చేయును ఆడది. విటుల మాటలు తీయదనముగా వినుచునుండును గాడిది. నిక్కముగ నా అష్టకమలము ఎక్కి చూచిన దాడది. కక్కసంబుల పల్కి పెద్దల దిక్కు చూడదు గాడిది. జన్మరహితంబైన మంత్రము జాడదెలసిన దాడది. అన్న వస్త్రము కలుగగానే అతివయించును గాడిది. గురుతుగా తిరుమంత్రమందున గుట్టు దెలసిన దాడది. పరమ వైష్ణవ పెద్దలను గని పరవశేయదు గాడిది. నీలి రాఘవ దాసు వాక్యము నిలచి వినునది ఆడది. కాలమును వృధా చేసి దాసుల కలియకుండును గాడిది. కాబట్టి ఇలాంటి ధర్మాలను గుర్తించి నడుచుకునేది ఆడది, ధర్మాన్ని ఉల్లంఘించి నడుచుకునేది గాడిదమ్మ. కాబట్టి ధర్మానికి వ్యతిరేకమైన మార్గములో నడిచిన వాళ్లే గాడిదలు కానీ నువ్వు నన్ను గాడిదలు మేపించలేదు, నేను గాడిదలను మేపలేదమ్మా. గాడిదలంటే అర్థమేమి? ఇంద్రియాదులను ఇష్టానుసారము విడిచిపెట్టిన వాడు గాడిదలు మేపిన వానితో సమానము. ఇంద్రియాదులను ధర్మ మార్గములో నియంత్రించి నడుపుకోదగినటువంటి మహాత్ముడు వాడు గాడిదలు మేపినవాడు కాదమ్మా, పరమాత్మని సేవించినవాడు.